గురిశిక్ష రద్దయ్యే అవకాశం చిత్తూరు మేయర్ హత్య కేసులో ఐదుగురి నిందితులకు శిక్ష పడింది దోషులను కడప జిల్లాకు తరలించారు అయితే దీనిపై హైకోర్టు అడ్వకేట్ విజయ చంద్రారెడ్డి కీలక విషయాలు వెల్లడించారు జిల్లా కోర్టు విధించిన మరణశిక్ష నిర్ధారణకు హైకోర్టుకు పంపుతారు ఒకవేళ నిందితులు హైకోర్టులో అప్పీల్ చేస్తే మరణశిక్ష రద్దయ్యే అవకాశాలే ఎక్కువగా ఉన్నాయన్నారు చిత్తూరు మేయర్ హత్య కేసులో ఐదుగురు నిందితులకు ఉరిశిక్ష విధిస్తూ జిల్లా కోర్టు తీర్పునిచ్చింది అనంతరం దోషులను కడప జిల్లా జైలుకు తరలించారు అయితే దీనిపై హైకోర్టు అడ్వకేట్ విజయ చంద్రారెడ్డి కీలక విషయాలు తెలిపారు జిల్లా కోర్టు విధించిన మరణశిక్ష నిర్ధారణకు హైకోర్టుకు పంపుతామని ఓవేళ నిందితులు హైకోర్టులో అప్పీల్ వేస్తే మరణశిక్ష రద్దే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని తెలిపారు ఈ యొక్క సెషన్స్ కేసు రెండు పదహైదు పదకొండు రెండు వేల పదహైదులో జరిగిన ఈ మేయర్ మర్డర్ కేసుకు సంబంధించి సెషన్స్ కేసు ఇది ఇది పదహైదవ సంవత్సరంలో జరిగింది తర్వాత ఇన్వెస్టిగేషన్ తర్వాత ఛార్జ్షీట్ వేశాడు దాన్ని వేసిన తర్వాత సెషన్స్ కేసు నెంబర్ నూట పది రెండు వేల పదహారు రిజిస్టర్ అయ్యి దీంట్లో ఇది దాదాపు దాదాపు నూట ముప్పై ఆరు మంది విట్నెసెస్ నమోదు చేశారు దాంట్లో దాదాపు యాభై ఏడు మంది విట్నెసెస్ని విచారించినారు దీంట్లో ఏ కేసులు నమోదు చేశారంటే కుట్ర వన్ ట్వంటీ బి రెడ్ విత్ త్రీ నాట్ టూ అంటే మర్డర్ చేయడానికి కుట్ర పనినట్లు రెండు ఆ కుట్ర కుట్ర మర్డర్ ఇన్ పర్సెన్స్ ఆఫ్ ది కాన్స్పిరసీ ఆ కాన్స్పిరసీని ఆధారంగా చేసుకొని మర్డర్ చేసినట్లు దీంట్లో వచ్చి మేయర్ అనురాధ గారు అప్పటి మేయర్ తర్వాత ఆమె భర్త కటారి మోహన్ గారు తర్వాత ఇంకొక అతను సతీష్ అనే సతీష్ అని అతను గాయపడ్డాడు కటాలి మోహన్ అను అనురాధ గారు చనిపోయారు ఇది దాదాపు చాలా పెండింగ్ తర్వాత సుప్రీంకోర్టు దీని మీద చర్య తీసుకుని త్వర త్వరగా జరపాలనిచ్చిన తర్వాత టూ థౌజండ్ టూలో ఇది యాక్చువల్గా టూ థౌజండ్ ట్వంటీ టూలో ఇది ట్రయల్ కన్విన్స్ అయ్యింది అంత చాలా ట్రయల్ కన్విన్స్ అయిన తర్వాత మొన్న ఇరవై నాలుగో తేదీ గౌరవం నేనైనా జడ్జి గారు నైన్త్ ఏడిజే గారు దీంట్లో మొత్తం ముద్దాయిలు వచ్చి ఇరవై మూడు మంది ఇరవై మూడు మందిలో ఒకరు ముందుగానే డిశ్చార్జ్ చెప్పారు కాసారమ్మ రమేష్ తర్వాత ఒక అతను శ్రీనివాసార్థను చనిపోయాడు మిగతా మిగతా వాళ్ళు మొత్తం ట్వంటీ వన్ మెంబర్స్ని అక్విట్ చేశారు అన్ని చార్జెస్ దీంట్లో ఏమనంటే రండి కాన్స్పిరసీ మర్డరు శ్రీనాథ్ అటెంప్ట్ మర్డరు ఆర్మ్స్ యాక్టు ఆర్మ్స్ యాక్ట్ అప్స్టాండింగు నెక్స్ట్ కోర్టు వచ్చి ఈ నిందితులకు హార్బరింగ్ ఇన్ని కే ఇన్ని కేసులు నమోదు చేశారు అన్ని కేసులు కొట్టేసి చెట్టచ్చి వరకు ఐదు మందికి అంటే శ్రీరామ్ చంద్రశేఖర్ అలియాస్ చిల్టు నెక్స్ట్ వచ్చి వెంకట దక్షణాచరమతి ఫ్రమ్ మురుబాదల్ నెక్స్ట్ ఏ త్రీ జయ జయప్రకాష్ రెడ్డి ఏ ఫోర్ మంజునాథ్ ఏ ఫైవ్ వెంకటేష్ వెంకటేష్ వీళ్ళు ఐదు మందికి కన్వీక్షన్ ఇచ్చారు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై నాలుగు కదా తర్వాత దీని దీనిపైన ఎటువంటి సెంటెన్స్ చెప్పాలా శిక్ష ఏమి దానికి రెండు రోజులుగా మొత్తం జరిగింది ప్రాసెస్ అంతా జరిగింది నిన్న ఆర్గ్యుమెంట్స్ విన్నారు ప్రభుత్వ రాసిక్యూటర్ గారు వీళ్ళకి డెత్ పెనాల్టీ వేయాలని చెప్పి ఆర్గ్యూ చేశారు నేను డెత్ పెనాల్టీ వేసే కేసు కాదు ఇట్ ఈ నాట్ ఎ రేరెస్ట్ ఆఫ్ రేర్ కేస్ అర్థమైంది అని మేము ఆర్గ్యూ చేశాము ఈరోజు చుట్టి తీర్పు జడ్జి గారు వెలువలించారు తెలుస్తూ వాళ్ళకి హ్యాంగింగ్ ఇచ్చారు గురి టిల్ డెత్ టిల్ డెత్ ఇచ్చారు వాళ్ళని ఇప్పుడు వాళ్ళకి దీన్ని డిస్టిక్ కోర్టు చెప్పిన తర్వాత ప్రొసీజర్ ప్రకారము కన్ఫర్మేషన్కి హైకోర్టు పంపిస్తారు హైకోర్టుకు పోయిన తర్వాత హైకోర్టు కన్ఫర్మేషన్ వింటుంది ఇవి ఇలాంటి సభమేనా ఈ గురించి విధించడం సభమేనా అదేవిధంగా అక్యూసుడికి అక్యూసుడు కూడా అప్పీల్ పోయేదానికి అవకాశం ఉంది వాళ్ళు అక్యూ పోతారు పోతారు అన్నమాట అంతవరకు వీళ్ళు ఏం చేస్తారు ఆ డెత్స్ అండ్ పెన్షన్స్ విధించిన ఖైదీలుగా సెంట్రల్ ప్రజెంట్లో మా ప్రాబ్లంగా కడప సెంట్రల్ ప్రిజల్లో వీళ్ళని ఉంచుతారనమాట ఉంచిన తర్వాత ఆ డెత్ సెంటెన్స్ అయినంతవరకు వాళ్ళు కడప ప్రిజెల్లోనే ఉంటారు ఇది తర్వాత ఇప్పుడు హైకోర్టు చే హైకోర్టు చేతిలో ఉంది దీంట్లో సాక్ష్యాధారాలు సాక్ష్యాధారాలు ఒక మూలంగా చూస్తే ఇది యాక్చువల్గా నేను కామెంట్ చేయకూడదు కానీ దీనిలో కన్విక్షన్ ఇవ్వడానికి కన్విక్షన్ ఇవ్వడానికి కూడా కొట్టేయడానికి హైకోర్టు చాలా అవకాశాలు ఉన్నాయి గౌరవనీయులైన జడ్జిలు గారే దీంట్లో ఇన్వెస్టిగేషన్లో చాలా ల్యాక్ వినాస్ ఉన్నాయని చెప్పి దీంట్లో సాక్ష్యం చెప్పిన చాలామందికి ఇప్పుడు పర్జుని నోటీసులు పంపించి ఎంక్వైరీ చేస్తున్నారు కాబట్టి ఇవన్నీ ఏమరంటే కాకపోతే ఏమంటే ఈ కోర్టు వరకు ఇది ఫైనల్ జడ్జిమెంట్ దీనిపైన హైకోర్టుకు పోతున్నాను హైకోర్టులో తప్పకుండా న్యాయం జరుగుతుందని చెప్పి నేను మేము నమ్ము నమ్ముతు నమ్ముతున్నాము ఇది ఇంకొక ఒక పూర్వ ఇది పూర్వ ఈ యొక్క డెత్ సెంటెన్స్ యొక్క పూర్వపరాలు పరిశీలించినప్పుడు చాలా కేసుల్లో చాలా ఘోరమైన నేరాల్లో కూడా సుప్రీంకోర్టు ఏం చెప్పిందంటే వాళ్ళని వాళ్ళ నుంచి జీవితంలో బాగు చేయడానికి కాదు రిఫార్మేషన్ రిహబిలిటేషన్ చేయలేని పరిస్థితుల్లోనే డెత్ విధించాలని చెప్పారు వాళ్ళు సో ఆ జడ్జిమెంట్ అందరికీ పెట్టాము గౌరవ అయిన న్యాయమూర్తి గారు కన్సిడర్ చేసిన కన్సిడర్ చేసినారు అయినా కూడా జడ్జిమెంట్ పెట్టినారు బట్ ఇవ ఇదే వాదనని మేము హైకోర్టులో వినిపిస్తాము హైకోర్టులో విని వినిపిస్తాము మాకు తప్పకుండా న్యాయం జరుగుతుంది అనేసి నాకు లాభం తొంభై రోజులు ఇప్పుడు గ్రేటెస్ట్ ఆర్పీస్ అంటారు అంటే జడ్జెస్ ఆర్పీసుడికి ఉచితంగా కాపీలు ఇవ్వాలి అది రెడీ అవుతుంది రెడీ అయిన తర్వాత ఇచ్చిన తర్వాత మేము నైన్టీన్ డేస్ లోపల అప్పీల్ అవ్వాలి కానీ మేము త్వరగానే వేస్తాము కన్ఫర్మేషన్ కూడా లోపల అక్కడ వచ్చేస్తాం వచ్చే వచ్చేసిన తర్వాత మేము అక్కడ త్వరగా దీనిని పరిష్కారం చేసేదానికి మేము మా సహాయశక్తిలో మేము హైకోర్టులో ప్రయత్నిస్తాం థ్యాంక్ యూ